హాయ్.
హాయ్.
మీ లైఫ్ లో మీరు సక్సెస్ ని కోరుకుంటారా, ఫెయిల్యూర్ ని కోరుకుంటారా?
Aunties, aunties. Aunties.
ఆంటీసా? ఆంటీ కాకుండా సక్సెసా ఫెయిల్యూరా?
ఆంటీని కోరుకుంటే సక్సెస్ చేపిస్తుంది అంత. ఆంటీని కోరుకుంటే సక్సెస్ చేపిస్తుంది అంత.
మీరు?
నేను బైక్ని కోరుకుంటా.
బైక్ ని కోరుకుంటారా? ఎందుకు?
అంత ఇష్టం అదంటే.
అసలు నేను అడిగిన క్వశ్చన్ ఏంది, నువ్వు చెప్పిన ఆన్సర్ ఏంది?
అదే ఆంటీ వల్లే నాకు సక్సెస్ వస్తుంది. అదే ఆంటీ వల్లే నాకు సక్సెస్ వస్తుంది. అందుకే ఆంటీనే కావాలంటున్నా.
If in case నువ్వు ఆంటీని కోరుకున్నావు, ఆంటీ రాకపోతే?
అమ్మాయి, అమ్మాయి.
అమ్మాయి వల్ల ఏమొచ్చింది?
అమ్మాయి అవుతుంది ప్రెగ్, అమ్మాయి అవుతుంది ప్రెగ్.